మనకి మ్యూచువల్ ఫండ్స్లో చాలా మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి.
చాలా.
దాంట్లో ఏది బెటర్ అంటారు?
ఓకే. సో, మ్యూచువల్ ఫండ్‌లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో కదా! వాళ్ళకి మేము డైవర్సిఫై your money అంటాం.
ఓకే.
డైవర్సిఫై అంటే ఉన్న మనీ అంతా కూడా ఒక్క ప్లేస్‌లోనే వేసే కన్నా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్‌లోనే వేయమని. మామూలుగా కూడా మ్యూచువల్ ఫండ్‌లో అనేసరికి అది మ్యూచువల్ ఫండ్‌లో ఫండ్ మేనేజర్ ఆల్రెడీ ఫండ్‌ని డైవర్సిఫై చేస్తారు.
Okay.
ఆ డైవర్సిఫై చేసినా కూడా కొంత మనీని మేము ఇప్పుడు కొన్ని మనకి షార్ట్ టర్మ్ గోల్స్ ఉంటాయి.
Yeah ma'am.
Short term goals కోసం అనేసి ఫండ్స్ డిఫరెంట్‌గా ఉంటాయి. లాంగ్ టర్మ్ గోల్స్ కోసం డిఫరెంట్ ఉంటాయి.
Okay ma'am.
Mid term goals ఉంటాయి.
Okay.
వాటి కోసం అనేసి డిఫరెంట్ ఫండ్స్ ఉంటాయి. రూ. 100 పెట్టుకునేవాళ్ళు. రోజుకి రూ. 100.
Yeah ma'am. అలా కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా!
ఓకే. వాళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. సో, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కూడా సెపరేట్‌గా చెప్తాం అనమాట.
చిన్న చిన్న బిజినెస్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది.
చిన్న బిజినెస్ చేసుకునేవాళ్ళు ఇప్పుడు ఏమవుతుంది, షాప్ కీపర్స్ ఉంటారు కదా! వాళ్ళకి ఒకేసారి షాప్ రెంట్ ఇవ్వాలన్నా, కరెంట్ బిల్ ఇవ్వాలన్నా ఇవన్నీ కూడా ఇబ్బంది కదా!
అవును మ్యామ్.
సో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్తాం అనమాట. వాళ్ళది మొత్తం మంత్లీ ఈ ఎక్స్‌పెన్సెస్ ఎంత అవుతాయో వాటిని డివైడెడ్ బై 30 చేసేసి డైలీ వాళ్ళకొచ్చిన ఇన్‌కమ్‌ని అందులో ఇన్వెస్ట్‌మెంట్ చేయమని చెప్తాము.
Super ma'am.
So that month end అయ్యేసరికి వాళ్ళకేంటంటే ఇబ్బంది పడక్కర్లేదు.
అవును మ్యామ్.
ఓకే. ఎందుకంటే అన్ని ఎక్స్‌పెన్సెస్ అన్నీ వాళ్ళు పక్కకు తీస్తే మిగిలింది వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. అట్ the same time వీళ్ళ కోసం అనేసి కూడా ఒక లాంగ్ టర్మ్ కోసం అనేసి రూ. 100 డైలీ పెట్టుకోండి అని అది చెప్తాను.